నమస్తే, welcome to A N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో ఈ నెల పదిహేనవ తేదీన గుండాల గ్రామంలో వాసవి క్లబ్, గుండాల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ క్రమంలోనే కంటి పరీక్షలు చేయించుకుని డాక్టర్ల సిఫారసు మేరకు నూట ఎనభై ఐదు మందికి కళ్లజోళ్లను ఉచితంగా గుండాల గ్రామంలో వాసవి క్లబ్ గ్రీన్ ఫీల్డ్స్ అధ్యక్షులు మానాల వెంకటేష్ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు మానాల ప్రభాకర్, మానాల ప్రణీత్, మానాల శ్రవణ్, గౌరిశెట్టి సత్యనారాయణ, ప్రభాకర్, తమిడిశెట్టి నాగరాజు, రాంబాబు, ఐతా శ్రీశైలం, ఐతా నాగమల్లయ్య, ఐతా పూజిత్, తాటిపల్లి సత్యం, తాటికొండ వీరన్న, గోలి కిరణ్, ఆర్ఎంపీ వైద్యులు మెహబూబ్, భాస్కర్, సత్యం, రాములు, సతీష్, సోలం సతీష్, పత్రికా విలేకరులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తమ్ముడు స్టార్ట్ చేయి. గత నెల పదిహేనో తారీఖు గుండాల గ్రామంలో వాసవి క్లబ్ గ్రీన్ ఫీల్డ్స్ గుండాల, ఆర్యవైశ్య సంఘం గుండాల ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య శిబిరం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించిన విషయం మీకు విదితమే.
అందరికీ పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కళ్ళజోడ పంపిణీ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విశేష కృషి చేసినటువంటి ఆర్ఎంపీ వైద్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. మొదటిగా ఐతా నితీష్ గుండాల. అన్న మాయ. ఇంకా ఐతా నితీష్ గుండాల, ఈసం కన్నయ్య పోతిరెడ్డిగూడెం పాతర్లగడ్డ, ఈసం నాగేశ్వరరావు గుండాల, ఈసం నాగేశ్వరరావు నెంబర్ వచ్చి
ఒకసారి పెట్టుకొని చూడండి అమ్మా.
ఈసం కన్నయ్య, ఈసం కన్నయ్య
కన్నయ్య. బాబు.
ఇది అయిపోయింది కదా. మరి నాగేష్ చదివినాక తీద్దాం.
సీరియస్
ఉన్నావా నువ్వు? వచ్చినావా? అడ్బా రామయ్య గారు. ఇప్పుడు ఇట్లా ఫోటోలు అయిపోతే టక్ టక్ పిలుచుడే ఇక.
అంతే అంతే.
ఏడో నెంబర్ తీసినావు?
ఓకే.
ఏడో నెంబర్ వాసన్ సమ్మయ్య గుండాల.
కొట్టు.
ఆ. ఫోటో తీయండి. రాలేదుగా మామయ్య. ఆ, రాణి పక్కనే అలానే ఉంటాయి. ఇరప కన్నయ్య గుండా.
ఆ మనోడు కూడా ఒక్కొక్కరు రాండి సభ్యులందరూ.
ఇది అయిపోయింది అన్న. ఇప్పుడు గుండాల ఎస్కే అబ్దుల్ అవి గుండాల వీరికి.
వీళ్ళందరూ.
ఆ, అయిపోయింది. నెక్స్ట్ కురుసం నరసయ్య వెంకటాపురం. కురుసం నరసయ్య వెంకటాపురం ఉన్నారా? దుగ్గి చంద్రయ్య కొత్త గుంపు. దుగ్గి చ- అరే, వాళ్ళు దుగ్గి చంద్రయ్య కదా ఆయన.
చంద్రే.
దుగ్గి చంద్రయ్య.
నువ్వు కాదన్నా.
కురుసం నరసయ్య.
ఓకే.
దుగ్గి చంద్రయ్య అయిపోయింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.